సర్లే వాడి కంటికి అలా కనపడిందేమో, ఇక వాడికి ఏమవుతుందో, వాడికి అమ్మలా కనిపిస్తుంది. సరే ఎవరైతే మనకెందుకు, వాడు కిడ్నాప్ చేయమన్నాడు, మనం కిడ్నాప్ చేస్తున్నాం అంతే అని చెప్పేసి అనుకుంటూ కిడ్నాప్ చేయడానికి భైరవి వెంట పడుతూ ఉంటారు. ఈలోగా భైరవి పక్కనే ఉంటూ ఉంటుంది సత్య కాబట్టి సత్య కోసమే తిరుగుతున్నారు అనుకుంటాడే తప్ప రుద్ర వాళ్ళను పట్టించుకోడు. వాళ్ళు ఎట్టి పరిస్థితిలోని దొరకకుండా ఇక సత్యను కిడ్నాప్ చేసి తీసుకుని వెళ్ళిపోవాలి. క్రిష్కి దొరికారు అంటే చచ్చారా చేతిలో, క్రిష్ కానీ బాపు కానీ ఎవ్వరు చూసినా సరే ఇక అయిపోతుందని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇక రుద్ర అయితే ఇలా ఆలోచించుకుంటూ ఉండగానే ఈలోగా భైరవి ఫోటో కదా తన చేతిలో ఉంది. భైరవి ఎక్కడుంటే అక్కడ ఉండడం మొదలు పెడతాడు. భైరవి వెంట పడుతూ ఉంటాడు. ఇది రుద్ర గమనిస్తాడు. ఏంటి వీడు అమ్మ వెంట పడుతున్నాడేంటి, సత్య వెంట కదా నేను పడమంది, సత్యని కదా కిడ్నాప్ చేయమంది, వీడేంటి వెరైటీగా అమ్మ వెంట పడుతున్నాడు అని చెప్పేసి పక్కకు వెళ్లే లోపలనే, ఏంది బాసు మళ్ళీ ఎందుకు వచ్చావు? నాకు తెలుసు ఎవరిని కిడ్నాప్ చేయాలో ఎవరిని చేయకూడదు, నువ్వేమి ప్రత్యేకించి చెప్పనవసరం లేదు, అందుకని నువ్వు సైలెంట్గా ఉండు, మా పని మేము పూర్తి చేసిన తర్వాత నీకు ఫోన్ చేసి చెప్తాము, అప్పుడు వచ్చి నువ్వు ఆ అమ్మాయిని తీసుకువెళ్తావో ఏం చేసుకుంటావో అది నీ నిర్ణయానికి వదిలేస్తున్నాను అని చెప్పేసి ఇక చెప్తూ ఉండగానే ఈలోగా ఎట్టి పరిస్థితుల్లోని ఇక ఈరోజు కిడ్నాప్ జరిగిపోవాలని చెప్తారు కదా, ఇక భైరవి దొరకడంతో భైరవిని కిడ్నాప్ చేసేస్తారు. భైరవి ఫోటోకే కదా అతని దగ్గర ఉన్నది కూడా, అందుకని భైరవిని కిడ్నాప్ చేసేస్తాడు. అలా భైరవిని కిడ్నాప్ చేసి తీసుకుని వెళ్ళిపోతారు. ఇలా పెళ్లి రోజు వేడుకైతే జరుగుతూ ఉంటుంది. అందరూ కూడా చాలా సంబరాల్లో మునిగిపోతారు. ఈ లోపల ఇక భైరవి అక్కడ లేకపోవడం అనేది సత్య గమనిస్తుంది. అత్తయ్య ఎక్కడున్నారు? అత్తయ్య ఏరి? అత్తయ్య చాలాసేపటి నుంచి కనిపించడం లేదే, లోపల ఎక్కడైనా ఉన్నారేమో చూడు, ఎక్కడికి వెళ్తుంది, లోపలే కదా ఉంటుంది, ఇప్పటిదాకా ఇక్కడ హడావిడిగా ఉంది కదా, అందుకు లోపలికి వెళ్ళిందేమోలే అని చెప్పేసి ఇక మహాదేవయ్య అంటూ ఉంటాడు. ఈలోపు లోపలికి వెళ్ళి అందరూ చూస్తూ ఉంటారు. అలా చూస్తూ ఉండగానే లోపల ఎక్కడా కూడా భైరవి కనిపించదు. అలా కనిపించకపోవడంతో లోపల లోపల అత్తయ్య లేదు మావయ్య, ఎక్కడికి వెళ్ళిందో అర్థం కావడం లేదు, లోపలికి ఎక్కడికి వెళ్ళిందో తెలియడం లేదు, అసలు అత్తయ్య ఎక్కడున్నారో అర్థం కావడం లేదని చెప్పేసి అంటూ ఉండగానే ఎక్కడికి వెళ్ళింది ఇది, ఇది ఎక్కడికి వెళ్ళదు కదా, ఈ సమయంలో ఎక్కడికి వెళ్ళింది అని చెప్పేసి అనుకుంటూ అంతా వెతుకుతూ ఉంటారు. ఈలోగా కిడ్నాపర్సు భైరవిని ఇక ముసుగు తీసేసరికి, ఏంట్రా నన్ను కిడ్నాప్ చేశారేంటి, నీ ఫోటోవే ఇచ్చాడు ఆ రుద్ర, అందుకే నిన్ను కిడ్నాప్ చేశాం, నా ఫోటో ఇవ్వడమేంట్రా, మీతో పాటు వాడికి కూడా మతిమరుపు వచ్చిందా ఏంటి, నా ఫోటో ఎలా ఇస్తాడు, అగ్గా సత్య ఫోటో కదా నేను ఇమ్మంది, నువ్వెవరి ఫోటో ఇమ్మన్నావు నాకేం తెలుసు, నీ ఫోటో మా చేతిలోకి వచ్చింది, నిన్ను కిడ్నాప్ చేశాం, ఆ అన్న చెప్పిన పని పూర్తయిపోయింది, లేకపోతే నన్ను చేతకానోణ్ణి మతిమరుపోణ్ణి అని చెప్పేసి నా మీద లేనిపోని నిందలు వేస్తాడా?
అందుకే మేము కూడా త్వరగా పని ఫినిష్ చేసుకున్నాం, మా డబ్బిస్తే మేము వెళ్ళిపోతామని చెప్పేసి ఇక కిడ్నాపర్స్ అయితే అంటూ ఉంటారు. ఎక్కడికి రా వెళ్ళేది, మీ డబ్బు ఇచ్చేది లేదు, ఏమీ లేదు, మీరు చేసిన పని ఏంటనుకుంటున్నారు, ఏం మాట్లాడుతున్నారు, మేము చేయమన్న పనే కదా చేశాము. లేదు, మేము చేయమన్నది వేరు, నువ్వు చేసింది వేరు. మేము కిడ్నాప్ చేయమన్నది ఈ అమ్మాయిని, అంతేకాని మా అమ్మని కాదు. మా అమ్మని కిడ్నాప్ చేసి తీసుకురావడం ఏంట్రా ఈ వయసులో, నీకేమైనా పిచ్చిగాని పట్టిందా? నేను అనుకుంటూనే ఉన్నాను నీ మతిమరుపు కారణంగా ఏదో ఒకటి పెంట చేస్తావని, అలానే పెంట చేసావు చివరకు. అసలు ఇదంతా చేయడానికి కారణం ఇదిగో వీడు, అనవసరంగా నీలాంటి వాడిని తీసుకొచ్చి ఇక్కడ పెట్టి తప్పు చేశాడు. కిడ్నాపర్స్ అంటే నీలా కమెడియన్లా ఉండరు, సీరియస్ సింహంలా ఉంటారు. కానీ కమెడియన్లా కనిపించినప్పుడే అనుకున్నాను నువ్వు అంత గొప్ప కిడ్నాపర్ అని. ఇప్పుడు చివరకు మా అమ్మని కిడ్నాప్ చేసి అందరి ముందు దోషులుగా నిలబడే పరిస్థితిని తీసుకొచ్చావు అని చెప్పేసి ఇక రుద్ర అంటూ ఉంటాడు. ఈలోగా భైరవి కోసం వెతుక్కుంటూ క్రిష్ వస్తాడు. క్రిష్ భైరవుని విడిపించి తీసుకొస్తాడు. ఇక రుద్ర అలాగే క్రిష్ అలాగే భైరవి ముగ్గురు కూడా ఇంటికి తిరిగి వస్తారు. అలా భైరవిని కిడ్నాప్ చేసి రుద్రకు పెద్ద షాక్ ఇస్తారు. సత్యనైతే తప్పిస్తారు స్నేహితులైతే. మరి రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. ఇలా జరగాలని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. సత్యభామ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ ఆల్ మీద క్లిక్ చేయండి.